దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం ప్రభు మనకిచ్చిన మాటను మనం చదువుకుందాం. మత్తయి సువార్త 7వ అధ్యాయం 21వ వాక్యాన్ని నేను చదువుతున్నాను, జాగ్రత్తగా గమనించండి. ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచు ప్రతివాడును పరలోక రాజ్యములో ప్రవేశించడు గాని పరలోకమందున్న నా తండ్రి చిత్త ప్రకారము చేయువాడే ప్రవేశించును. ప్రియ దేవుని బిడ్డలారా, చక్కని మాటలు ఈ సువార్తలో మనం గమనిస్తున్నాం. ఏమని రాసుందంటే, ప్రభువా ప్రభువా అని పిలుచు ప్రతివాడు పరలోక రాజ్యములో ప్రవేశించడు గాని. మరి ఎవరు ప్రవేశిస్తారు? ఏసయ్యా ఏసయ్యా ప్రభువా అని పిలిస్తే వారు పరలోక రాజ్యానికి ప్రవేశించబడరంట. మరి ఎవరు ప్రవేశించబడేది? అక్కడ మాటను గమనిస్తే, నా తండ్రి చిత్త ప్రకారము చేయువాడే ప్రవేశించును. అవునండి ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు నేను యేసు ప్రభుని నమ్ముకున్నాను, నేను రక్షింపబడ్డాను, నేను కూడా మందిరానికి వెళ్తున్నాను, నేను కూడా బైబిల్ చదువుతున్నాను అంటే సరిపోదు. అలాంటి వారు కాదు పరలోక రాజ్యం. ఆయన చిత్తము చేయగలిగినట్లయితే ఆయన చిత్తము చేయగలిగిన వారే పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకోగలుగుతారు. ఈరోజు దేవుని చిత్తం మనం చేస్తున్నామా? వాగ్దానం పూరితంగా పరిశుద్ధాత్మ దేవుడు లేఖనాల్లో చెప్పినట్లుగా మనం నడుచుకుంటున్నామా? వాక్యానుసారంగా మనం నడుచుకుంటున్నామా? లేఖనాలు చెప్పినట్లుగా నడుచుకుంటున్నామా? సేవకులు చెప్పినట్లుగా నడుచుకుంటున్నామా? సంఘ క్రమానికి లోబడి నడుచుకుంటున్నామా? దైవ సేవకుల వర్తమానాలు విన్నప్పుడు ఆ వర్తమానానికి తగినట్టుగా మనము నడుచుకుంటున్నామా? ఒక్కసారి ఆలోచన చేస్తే దేవుని చిత్తంగానే చేయకపోతే పరలోక రాజ్యానికి ప్రవేశించలేవనే వాగ్దానం 100కి 100 పాలు సత్యం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు ఒక దేవుని చిత్తం చేయడానికి మనం సిద్ధపడదాం. దేవుని చిత్తము చేయకపోతే పరలోకాన్ని సొంతం చేసుకోలేం. పరలోకానికి వెళ్ళాలని అంటే ప్రభువా ప్రభువా అని పిలిస్తే కాదు మనం పరలోకానికి వెళ్ళేది. లేదా ఏదో నాలుగు పాటలు పాడి ఏదో ఒక వాక్యం చదివి ఇంత ప్రార్థన చేసుకొని ముగించుకుంటే కాదు పరలోకానికి వెళ్ళేది. దేవునికి ఇష్టానుసారంగా మనం నడుచుకోవాలి. ఆయన మాటకు మనం లోబడిన వ్యక్తులుగా ఉండాలి. మన ప్రవర్తనలో కానీ, మన నడకలో కానీ, మన మాటలో కానీ, మన చూపుల్లో కానీ మనము ఆయనకి ఇష్టానుసారంగా నడుచుకుంటే అదే దేవుని చిత్తం.
ఈరోజు అట్టి దేవుని చిత్తం మనం చేయగలుగుతున్నామా? ప్రవర్తనలో, మన మాటలో, మన చూపుల్లో, మన నడకలో దేవుని చిత్తం మనం చేయగలిగితే అట్టి వారికే పరలోక రాజ్యానికి ప్రవేశం ఉంటుంది. ఈరోజు ఆ పరలోక రాజ్యానికి ప్రవేశింపబడాలంటే ఈరోజు దేవుని బిడ్డలైన మీరు దేవుని సన్నిధిలో కుటుంబముగా మీరందరూ దేవుని సన్నిధిలో సముఖములో సమకూర్చబడి మోకరించి, ప్రభువా మేమును నేనును నా కుటుంబం నీ చిత్తం చేసేవారిగా, నీ చిత్తాన్ని నెరవేర్చేవారిగా, నీ చిత్తానుసారంగా మేము నడుచుకున్నట్లుగా మమ్మల్ని సిద్ధపరచండి ప్రభువా, నీ చిత్తమే మేము చెయ్యాలి అని ఈ భయంకరమైన లాక్డౌన్ పీరియడ్లో మనమందరం కలిసి మోకరించి ఆయన చిత్తము చేయడానికి అప్పగించుకొని సిద్ధపడగలిగితే అప్పుడే మన కొరకు పరలోకములో దేవుడు ద్వారాలు తెరుస్తాడు. ఆ పరలోకములోనికి మనం ప్రవేశింపబడగలుగుతాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ మాటలు విన్నప్పుడు ఈ రోజు వరకు నామకార్థమైన బ్రతుకు, నామకార్థమైన క్రైస్తవం, నామకార్థ జీవితం నువ్వు చేసినట్లయితే, నామకార్థ జీవితం చేస్తున్న నీవు దానికి ఒక సెల్యూట్ కొట్టి ఇక నేను దాని వైపు చూడనని చెప్పి దేవుని కొరకు ఒక వైరాగ్యం కలిగి జీవిద్దాం, దేవుని కొరకు బ్రతుకుదాం. ఇది ఒక మంచి సమయం, ప్రభు మనకిచ్చిన సమయాన్ని దీన్ని వాడుకుందాం, సద్వినియోగం చేసుకుందాం. నిశ్చయముగా ప్రభు రాకడకు సిద్ధపడి ఆయన రాజ్యములో చేర్చబడేటట్టుగా ఆయన చిత్తమే మనమందరము చేయుదుముగాక. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, ప్రభువా నీకు స్తోత్రం. ప్రభువా ప్రభువా అని పిలుచు ప్రతివాడు పరలోక రాజ్యమునకు ప్రవేశింపబడలేడు గాని తండ్రి చిత్తము చేయువాడే పరలోక రాజ్యమునకు ప్రవేశిస్తాడని నీ మాటలు సెలవిస్తున్నాయి. అవును ప్రభువా, నిశ్చయముగా ఒక నామకార్థమైన బ్రతుకు మేము చేయక, నామకార్థ జీవితం మేము చేయక, నామకార్థ ప్రార్థనలు మేము చేయకుండా, నామకార్థమైన క్రైస్తవ బ్రతుకు మేము బ్రతకకుండా నీ కొరకు వైరాగ్యంగా జీవించి నీ మాట చొప్పున మేము నడుచుకున్నట్లుగా, నీ చిత్తం మేము నెరవేర్చున్నట్లుగా, నిశ్చయముగా నీ మాటకు మేము లోబడి నడుచుకొని నిన్ను సంతోషపరిచే వ్యక్తులుగా మేము మార్చబడినట్లుగా సహాయము చేసి నీ రాజ్యానికి మమ్మల్ని సిద్ధపరిచి నీ రాకడకు మేము ఎత్తబడినట్లుగా కృప చూపమని ప్రార్థిస్తూ యేసు నామాన్ని అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.
హృదయమంత వేదనతో కలవరమే చెందగా ధైర్యమునే నీవే ఇచ్చావు. అడుగులే తడబడిన పరిస్థితులే చేజారిన చేయూతనే అందించావు.
హృదయమంత వేదనతో కలవరమే చెందగా ధైర్యమునే నీవిచ్చావు. అడుగులే తడబడిన పరిస్థితులే చేజారిన చేయూతనే అందించావు.
అలసిన ప్రతిక్షణం ఆదరణవై నెమ్మదినే మాకే చావు.
విడువను ఎడబాయనని నన్ను బలపరచావయ్యా, ఉన్నత ఉపదేశమిచ్చావయ్యా. నీవే నా ప్రాణం, నీవే నా జీవం, నీవే నా గమ్యం, నీవే నా ఆధారం.
యేసుదేవా సీయోను రాజా, స్తుతులకు అర్హుడవు, శుద్ధుడవు, పరిశుద్ధుడవు, నీవే యోగ్యుడవు.